పరమేశ్వర శరణు శరణు. సదాశివ, మాకు అభయం ఇవ్వండి.
జరిగినదంతా నాకు తెలుసు ఇంద్ర.
ఈశ్వర, మాకు ఏర్పడిన ఈ కష్టం నుండి తమరే మమ్మల్ని రక్షించాలి.
బలహీనులైన మీరు పాలకడలిని మదించడం అసాధ్యం. కనుక మీకు తోడుగా అసురులను కూడా పంపెదను. మీరిరువురూ కలిసి ఆ పాలసముద్రమును మదించిన అందులో వచ్చే అమృతాన్ని సరిసమానంగా పంచుకొనుడు. నా ఆజ్ఞానుసారం మీరు కూడా దేవతలతో కలిసి పాలకడలిని మదించండి. చిత్తం ఈశ్వర.
చిత్తం ఈశ్వర.
తమ శక్తినంతా ఏకం చేసి దేవతలు రాక్షసులు పాలసముద్రాన్ని చిలికారు. అప్పుడు లభించిన అమృతాన్ని రాక్షసులు తీసుకుని వెళ్లిపోయారు.
చక్రపాణి, ఇక తమ లీల ప్రారంభించవచ్చు.
అసురుల బలహీనతను గ్రహించిన మహావిష్ణువు అందమైన mohini అవతారాన్ని ధరించాడు. తన అందంతో రాక్షసులను మైమరిపింపజేసి వారి నుంచి అమృతమును తీసుకుని దేవతలకు ఇచ్చి శాపము నుంచి విముక్తులను కావించాడు. అందమైన mohini రాక ఒక కొత్త అవతారానికి నాంది అని గ్రహించిన పరమేశ్వరుడు మోహినిని చూశాడు. శివుని అంశ విష్ణువు అంశ ఏకం కావడం జరిగింది.